టెక్ కంపెనీలో ఉద్యోగుల్లో మళ్లీ గుబులు మొదలైంది. ఏ మూల ఎక్కడ ఉద్యోగం పోయినా కూడా అందరిలోనూ అదే టెన్షన్ కనిపిస్తోంది. ప్రతి క్షణం కూడా ఏదో ఒక కంపెనీ ఉద్యోగుల్ని తొలగించే పనిలో నిమగ్నమైంది. మరోవైపు ఉద్యోగాల్లో ఉన్నవారి పరిస్థితి కూడా అగమ్యగోచరంగానే ఉంది. అయితే ఇప్పుడు మరింత మంది ఉద్యోగాలు పోతాయన్న విషయం వారిని టెన్షన్ పెడుతోంది. రెండు వేల ఇరవై మూడు మొత్తం దినదిన గండంగానే ఉద్యోగులు గడిపారు. గత ఏడాది ఏకంగా రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలు పోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి భయం ఉండదని టెక్కీలు భావించారు. కానీ కొత్త సంవత్సరం ఆరంభంలోనే రెండు నెలలు ఇంకా పూర్తి కాలేదు. కంపెనీలు అప్పుడే ఉద్యోగుల్ని తొలగించేస్తూ ఉన్నాయి. మరోవైపు ఉద్యోగుల్లో ఉన్నవారి జేబులకు కూడా గుల్ల పడుతోంది. పెద్ద పెద్ద శాలరీస్ తగ్గించే ప్రయత్నం కూడా కంపెనీలు చేస్తున్నాయి.
టెక్కీలకు రెండు వేల ఇరవై నాలుగు పీడకలనే మిగులుస్తుందా? లాభాలు వస్తున్నా ఉద్యోగుల తొలగింపు ఎందుకు? ఏఐతో టెక్ ఉద్యోగులకు ముప్పు తప్పదా? రెండు వేల ఇరవై మూడు ప్రపంచవ్యాప్తంగా టెక్కీలను పూర్తిగా నిరాశలో ముంచిన సంవత్సరం. గతేడాది పెద్ద ఎత్తున ఉద్యోగులను టాప్ కంపెనీలు తొలగించాయి. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా ఏకంగా రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలను కోల్పోయి రోడ్డున పడ్డారు. ఇక పరిస్థితులు మెరుగుపడ్డాయి, ఉద్యోగాల కోత కొత్త సంవత్సరంలో ఉండదని చాలామంది భావించారు. కానీ తాజా పరిణామాలు మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో మాదిరిగానే ఈ ఏడాది కూడా కంపెనీలు పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగించేందుకు ప్రణాళికలను వేస్తున్నాయి. దీంతో ఈ ఏడాది కూడా మరో తొలగింపుల పర్వం మొదలైంది. పలు సంస్థలు ఉద్యోగులను తగ్గించుకునే ప్లాన్లకు పదును పెడుతున్నాయి. తాజాగా సిస్కో నాలుగు వేల ఐదు వందల యాభై మందిని తొలగించింది. ఈ సంస్థకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగుల్లో ఐదు శాతం మందిని ఇంటికి పంపుతోంది. ఎందుకు ఉద్యోగులను తొలగిస్తోందో కారణాన్ని సిస్కో వెల్లడించింది. సంస్థ పునర్నిర్మాణం ప్రణాళికల్లో భాగంగానే ఈ చర్యలకు ఉపక్రమించినట్టు సిస్కో తెలిపింది. ఇతర కీలక ప్రాధాన్యత రంగాల్లో పెట్టుబడుల్ని పెట్టనున్నట్టు ఆ సంస్థ తెలిపింది. సిస్కో సంస్థ నష్టాల్లో సాగుతోందని, అందుకే ఉద్యోగులను తొలగిస్తున్నట్టు భావిస్తే పప్పులో కాలేసినట్టే. రెండో త్రైమాసికంలోనూ మంచి వృద్ధిని సాధించింది. ఏకంగా పన్నెండు వందల ఎనభై కోట్ల డాలర్లను ఆర్జించింది. అంత లాభాలను ఆర్జించిన సిస్కో ఎందుకు పునర్నిర్మాణ ప్రణాళికలను చేపట్టింది? సిస్కో పునర్నిర్మాణ ప్రణాళికలు చేపట్టడానికి రెండు కారణాలను వెల్లడించింది. డిమాండ్ బలహీనపడుతోందని, ఆర్థిక వ్యవస్థలు మరింత కుంగుబాటుకు లోనవుతున్నాయని సిస్కో స్పష్టం చేసింది. అయితే ఒక్క సిస్కో మాత్రమే ఇలాంటి పునర్నిర్మాణ చర్యలను చేపట్టడం లేదు. సిస్కో బాటలో మరిన్ని బహుళజాతి సంస్థలు నడుస్తున్నాయి. తాజాగా నైకీ సైతం ఉద్యోగులను తొలగిస్తున్నట్టు ప్రకటించింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ స్పోర్ట్స్ దిగ్గజ సంస్థకు ఉన్న ఉద్యోగుల్లో రెండు శాతం మందిని వదిలించుకుంటోంది. ఈ ఉద్యోగుల కోతలతో వచ్చే మూడేళ్లలో రెండు వందల కోట్ల డాలర్ల భారాన్ని తగ్గించుకోవాలని నిర్ణయించినట్టు నైకీ ప్రకటించింది. ఈ సంస్థ ప్రధానంగా మూడు విభాగాల్లో తొలగింపులను చేపట్టనుంది. రన్నింగ్, మహిళల దుస్తులు, జోర్దాన్ బ్రాండ్ విభాగాలను ఎంపిక చేసుకుంది. వీటి నుంచి చాలా వరకు వనరులను నైకీ మళ్లించనుంది. అమెరికాకు చెందిన సినీ నిర్మాణ సంస్థ పారామౌంట్ కూడా తొలగింపుల ప్రక్రియను మొదలుపెట్టింది. ఎనిమిది వందల మందిని ఇంటికి పంపుతున్నట్టు ఈ సంస్థ పేర్కొంది. మొత్తం ఉద్యోగుల్లో రెండు శాతం మందిపై వేటు వేస్తోంది. టీవీ నుంచి ఆన్లైన్ స్ట్రీమింగ్ దిశగా పారామౌంట్ అడుగులు వేస్తున్నట్టు ప్రకటించింది. అలాగే సోషల్ మీడియా దిగ్గజ సంస్థ స్నాప్చాట్ సైతం ఉద్యోగులను తొలగిస్తున్నట్టు ప్రకటించింది. తాజాగా ఐదు వందల మందికి ఉద్వాసన పలికింది. తన మొత్తం సిబ్బందిలో పది శాతం మందిని ఇంటికి పంపుతున్నట్టు స్నాప్చాట్ తెలిపింది. టెక్ కంపెనీ గ్రామర్లీ సైతం ఉద్యోగులను వదిలించుకుంటోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై కంపెనీ దృష్టి సారించిందని, అందులో భాగంగా రెండు వందల ముప్పై మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్టు గ్రామర్లీ ప్రకటించింది. అమెరికాకు చెందిన గ్రాసరీ సంస్థ ఇన్స్టాకార్ట్ రెండు వందల యాభై మందిని తొలగిస్తోంది. మోజిల్లా ఐదు శాతం మంది ఉద్యోగులకు రావద్దని చెప్పింది. స్పైస్ జెట్ పద్నాలుగు వందల మందిని, స్విగ్గీ నాలుగు వందల మందిని, వ్రూమ్ ఎనిమిది వందల మందిని, పిస్కార్, పేపాల్ రెండు వేల ఐదు వందల మందిని తొలగిస్తున్నట్టు ప్రకటించాయి. ఆయా కంపెనీలన్నీ ఉద్యోగుల తొలగింపునకు చెప్పే కారణం మాత్రం ఒక్కటే, కంపెనీ రీస్ట్రక్చరింగ్. ఈ ఏడాదిలో రెండో నెలకే చాలా కంపెనీలు ఉద్యోగులను తొలగించి ఖర్చులను ఆదా చేసుకోవాలని భావిస్తున్నాయి. గతేడాది ఏకంగా రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలను కోల్పోయారు. ఇప్పుడు మరిన్ని కంపెనీలు కూడా అదే మార్గంలో వెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి. ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవాలని ప్రణాళికలను రూపొందిస్తున్నాయి. అయితే ఆదాయాలు బాగానే ఉన్నా ఎందుకు ఉద్యోగుల కోతలు తగ్గటం లేదు? ఈ ప్రశ్నకు మార్క్ జుకర్బర్గ్ వద్ద సమాధానంగా ఓ సిద్ధాంతం ఉంది. సిబ్బంది తక్కువగా ఉండటమే లాభదాయకమని సంస్థలు గుర్తిస్తున్నట్టు మెటా సీఈఓ స్పష్టం చేశారు. బహుశా జుకర్బర్గ్ టెక్ సెక్టార్ గురించి మాత్రమే యోచించి ఉండొచ్చు. కానీ అన్ని రకాల పరిశ్రమల్లోనూ ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టు కనిపిస్తోంది. నిజానికి కరోనా మహమ్మారి సమయంలో చాలా కంపెనీలు వేగంగా అభివృద్ధి చెందాయి. ప్రత్యేకించి టెక్ కంపెనీలు పెద్ద ఎత్తున లాభాలను ఆర్జించాయి. ఆ తర్వాత కొంతకాలానికి లాక్డౌన్లను ప్రపంచవ్యాప్తంగా ఎత్తివేశారు. ప్రజలు సాధారణ జీవితంలోకి తిరిగి వచ్చేశారు. ఆర్థిక వ్యవస్థలు కుదురుకోవటం ప్రారంభించాయి. కానీ అదే సమయంలో డిమాండ్ పడిపోయింది. కంపెనీలు మాత్రం ఇప్పటికీ లాభాలను పొందుతూనే ఉన్నాయి. అయితే పరిస్థితులను చక్కదిద్దుకునేందుకు ఇదే సరైన సమయంగా కంపెనీలు భావిస్తున్నాయి. ఇటీవలి కాలంలో చాలా కంపెనీలు అత్యంత వేగంగా పుంజుకున్నాయి. అదే సమయంలో వ్యయాలను తగ్గించుకునే దిశగా ప్లాన్ వేస్తున్నాయి. అందుకు ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకున్నాయి. మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు కంపెనీలు ప్రచారం చేసుకుంటున్నాయి. మెటా సీఈఓ జుకర్బర్గ్ చెప్పే థియరీ ఇదే. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగులను తొలగించేందుకు పలు సంస్థలు సిద్ధపడుతున్నాయని స్పష్టమవుతోంది. నిజానికి మరోవైపు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు మందగిస్తున్నాయి. వృద్ధి రేటు క్రమంగా పడిపోయింది. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు మాంద్యంలో చిక్కుకున్నాయి. మరిన్ని దేశాలు ఆర్థిక సంక్షోభం దిశగా అడుగులు వేస్తున్నాయి. అంతేకాకుండా ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతుండటంతో నిత్యావసరాల ధరలు కొండెక్కుతున్నాయి. ప్రజల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కంపెనీలు కూడా వ్యయాలను తగ్గించుకుంటున్నాయి. లాభాలను నిలుపుకోవడానికి కంపెనీలు చేస్తున్న ప్రయత్నం స్టోరీలో ఒక భాగం మాత్రమే. మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఎంట్రీతో ఉద్యోగాల తీరు సమూలంగా మారనుంది. కృత్రిమ మేధతో పలువురు ఉద్యోగాలను కోల్పోతున్నారు. నిజానికి ఇది భయంకరమైందని నిపుణులు భావిస్తున్నారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంత చెడ్డదేం కాదు. ఏఐతో కొన్ని ఉద్యోగాలు కోల్పోతున్న మాట వాస్తవమే. కానీ కొత్త ఉద్యోగాలను కూడా ఏఐ సృష్టిస్తోంది. ముఖ్యంగా టెక్ రంగంలో ఈ ఉద్యోగాలు అధికంగా ఉంటున్నాయి.
ఎన్విడియా, మైక్రోసాఫ్ట్, మెటా వంటి దిగ్గజ టెక్ కంపెనీలు ఏఐ నిపుణులను నియమించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అంటే చాలా కంపెనీలు ఏఐపై ఎక్కువ దృష్టి పెడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. సో ఉద్యోగాలు చేయాలనుకునే వారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పట్టు సాధిస్తే ఉద్యోగాలకు కొదవ ఉండదని నిపుణులు విశ్లేషిస్తున్నారు. నిజానికి కంప్యూటర్ విప్లవం మొదలైన తొలినాళ్లలోనూ మొత్తం ఉద్యోగాలు పోతాయని అందరూ భయపడ్డారు. కానీ కంప్యూటర్తో ఉద్యోగాలు పోలేదు సరికదా, కొత్త ఉద్యోగాలను అవి సృష్టించాయి. అందుకే కృత్రిమ మేధతో ఇబ్బందులు ఉండవని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కొత్త టెక్కి అప్డేట్ అయితే చాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం మాత్రం కంపెనీలు కాస్ట్ కట్ పేరిట ఉద్యోగుల సంఖ్యను పరిమితం చేసుకుంటున్నాయి. రెండు వేల ఇరవై మూడులో మొత్తం రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగులను కోల్పోయారు. ఈ ఏడాది సుమారు వంద టెక్ కంపెనీల నుంచి ఇప్పటికే ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగులను కోల్పోయారు. అయితే మిగిలిన పది నెలల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఉద్యోగాల కోత మరింత పెరుగుతుందా? గతేడాదిని మించి ఉద్యోగులను కంపెనీలు తొలగిస్తాయా అంటే ఇప్పుడప్పుడే అంచనా వేయలేం. కానీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీరు, అంతర్జాతీయ పరిణామాలపైనే ఈ ఉద్యోగుల కోతలు ఆధారపడి ఉంటాయన్నది మాత్రం స్పష్టం.